ఈ రోజు అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి అమరావతి దినోత్సవాలు వారోత్సవాల సందర్భంగా పట్టణంలో ఈరోజు సబ్ డివిజన్ కూడా పోలీస్ తరఫున అమరావతిలో స్మరించుకుంటూ ఈ రోజు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దాంతో భాగంగా ఏరియా ఆస్పత్రి నుంచి మరియు రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కూడా వాళ్ళ ఆధ్వర్యంలో ఇది ఏర్పాటు చేయడం జరిగింది పోలీస్ సిబ్బంది మరియు ఇక్కడ యువకులు అందరూ కూడా ఉత్సాహంగా రక్తదానం చేయడానికి ఇంకా కూడా ఎవరైనా ఉంటే కూడా అందరూ కూడా రక్తదానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాయి ఎందుకంటే ఇది ఇది అందరికి పనికొస్తుంది కాబట్టి రక్తం అనేది అనేది అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి మాక్సిమం సక్సెస్ చేయాలని చెప్పి ఎక్కువ మొత్తంలో రక్తదానం చేయాలని చెప్పి